ఓటు హక్కు ఉన్న ప్రతి ఓటరు ఓటును వినియోగించుకోవడం మన బాధ్యతని బిజెపి జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. vemulawada పట్టణంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛందంగా ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. అనేక మంది నాయకులు అనేక మాటలు చెప్తారని, దేశం కోసం, దేశ రక్షణ కోసం, దేశ అభివృద్ధి కోసం పనిచేస్తున్న పార్టీ బిజెపి పార్టీ అని ఒకసారి ప్రజలందరూ ఆలోచించాలని అన్నారు.
vemulawada మున్సిపల్ ఓటర్లందరికీ కూడా నమస్కారం. మున్సిపల్ ఎన్నికలు రేపు జరిగే పోలింగ్ ఏదైతున్నదో దాదాపు ప్రతి ఒక్క ఓటరు మనందరం కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యంలో చాలా గొప్ప ఆయుధం ఓటు. అనేకమైన విమర్శలు, ప్రభుత్వాల విమర్శలు, రాజకీయ పార్టీల విమర్శలు అనేక రకాలుగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం మనం. అటువంటి మనం ఓటు ఇవ్వకుండా ఇంట్లో కూర్చొని ఎక్కడో కూర్చొని ఏదో మాట్లాడితే అది నిజమైన ప్రజాస్వామ్యం కాదు. దానికోసం గత వారం రోజుల నుంచి కూడా అనేక రకాల పార్టీలు, పార్టీతో జరిగే ఎన్నిక. భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో ప్రపంచంలో ఒక అతిపెద్ద రాజకీయ పార్టీ, దాదాపు పదిహేడు కోట్ల సభ్యత్వం ఉన్న పార్టీ బీజేపీ, పంతొమ్మిది రాష్ట్రాల్లో అధికారం, అత్యధిక పార్లమెంటు స్థానాలు, ఓ రకంగా ఊహించని ఒక ప్రపంచ నాయకత్వం, ప్రపంచానికి నాయకత్వం వహించే నాయకత్వం ఏదైతున్నదో అది మోడీ నాయకత్వం. మరి అలాంటి పార్టీ మేమందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం బీజేపీ నుంచి. రేపు జరిగే ఎన్నికల్లో ఏదైతున్నదో భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలి. గతంలో రెండు పర్యాయాలు, ఒకసారి సర్పంచ్గా, ఒకసారి నగర పంచాయతీ కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చినాం. ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం, ఒక శైవ క్షేత్రం, ఒక పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం ఏదైతే ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఈ దేవాలయంలో ఉంది, ఈ గ్రామంలో ఉంది, ఈ పట్టణంలో ఉంది. మరి దాన్ని ఆధారంగా తీసుకొని మనందరం కూడా ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి, సనాతన ధర్మాన్ని రక్షించే పార్టీకి, హిందుత్వాన్ని రక్షించే పార్టీకి, దేవాలయాన్ని గుళ్ళను రక్షించే పార్టీకే ఓటేయాలి. మరి దేవాలయాన్ని కూలగొట్టే పార్టీకి ఓటేస్తారా, దేవాలయ నిర్మాణానికి సహకరించే పార్టీకి, దేవాలయాన్ని కాపాడే పార్టీకి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించాలి. నిజంగా కూడా అభివృద్ధి కారణం లేదు. అభివృద్ధి పేరిట సనాతన ధర్మాన్ని, ఒక సాంప్రదాయాన్ని నాశనం చేస్తే అది ఏ రకంగా అభివృద్ధి అవుతుందో ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. అధికార పార్టీ చేసే ఈ దేవాలయం పట్ల చేసే నిర్లక్ష్యం, అభివృద్ధి పేరిట సాంస్కృతిక సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ ఉంది. ఓ పద్ధతి లేదు, పాడు లేదు. ఒక రాతి నిర్మాణాలు చేసి కాంక్రీట్ భవనంగా మార్చేస్తుంది ఈ దేవాలయాన్ని. వాటి గురించి ఆలోచించమని చెప్తా ఉన్నాం. అభివృద్ధితో పాటు ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కావనా, ధర్మాన్ని కాపాడే పార్టీ కావనా, ధర్మాన్ని నాశనం చేసే పార్టీ కావనా, సనాతన ధర్మాన్ని పూర్తిగా తుంగలో దుంకే కాంగ్రెస్ పార్టీ కావనా, భారతీయ జనతా పార్టీ కావనా ఒకసారి ఆలోచించమని చెప్తున్నాం. సెక్యులర్ విధానాలతోని టీఆర్ఎస్ పార్టీ అనేక రకాల హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని మనల్ని మోసం చేస్తూ ఉన్నది. అలాగే కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏదైతున్నదో అది విదేశీ పార్టీ, స్వదేశీ పార్టీ కాదు.
ఈ ధర్మాన్ని నాశనం చేయడానికి ఏదైతే ఉన్నదో ఏ రకంగా అయినా ప్రయత్నాలు చేస్తూ ఉంది కనుక ఒక్కసారి అభివృద్ధి దిశగా ఆలోచించాలి. నరేంద్ర మోడీ గారు ఉంటేనే ఈ దేశానికి భద్రం. నరేంద్ర మోడీ గారు ఉంటేనే ఈ దే మనకు ఈ దేవాలయ నిర్మాణానికి సహకరిస్తారు, ఈ ధర్మానికి సహకరిస్తారు, హిందుత్వానికి సహకరిస్తారు, దేశ రక్షణకు సహకరిస్తారు. కనుక ప్రజలు ఒకసారి కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కోసం మీరు మద్దతు చేయాలని కూడా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.